ఇవన్నీ నీకు తెలియనివి కాదు. నువ్వున్న మానసిక స్థితిలో ఇప్పుడు గట్టి సంకల్పం కావాలి. ఇప్పుడు వస్తున్న సాంకేతికత మనలాంటి వాళ్లకి బోలెడన్ని అవకాశాలు కల్పిస్తుంది. నీకు ల్యాప్టాప్లో ఒక బ్లాగ్ తయారు చేసిస్తాను. అందులో నువ్వు చదివిన పుస్తకాలమీద నీ అభిప్రాయాలు రాస్తూ ఉండు. అదివరకులాగా ఇంగ్లీష్లో టైప్ చెయ్యక్కర్లేదు. ఇంచక్కగా తెలుగులో రాయి. అసలింకా చెప్పాలంటే నోటితో నువ్వు మాట్లాడుతూ ఉంటే వాయిస్ రికగ్నిషన్తో అదే టైపయ్యే కృత్రిమ మేధ కూడా అందుబాటులోకి వచ్చింది. మన ఇంటికి దగ్గరలో ఉన్న శాంతి మహిళా సేవా సంస్థలో నా ఫ్రెండ్సున్నారు. వారితో మాట్లాడతాను. అక్కడ చేరి నీకు బాగా వచ్చిన అల్లికలు, ఇతర క్రాఫ్ట్ వర్క్స్ అక్కడి పిల్లలకి నేర్పు. ముందు నువ్వు ధైర్యంగా ఉండు. మన సాహిత్యంలో నువ్వు చదివిన గొప్పవారి జీవిత విశేషాలు, వ్యక్తిత్వ వికాస కథలని వారికి చెప్పి ధైర్యంగా ఎలా బతకాలో నేర్పించు. వారికి లోకం పోకడ తెలియజేయి. అసలు ఈపాటికే నిన్ను అక్కడ చేర్పించవలసింది. ఇంట్లో పిల్లల పెంపకం, అత్తయ్యా మామయ్యవార్ల సేవతో ఇప్పటివరకు నీకు సమయం దొరకలేదు. ఇంకా ఆలస్యం చెయ్యొద్దు. వయసు ఎప్పుడూ ఒక అవరోధం కాదు.
బావగారు ఉన్నంతకాలం నిన్ను ప్రేమగా, ప్రాణంగా చూసుకున్నారు. ఆ జ్ఞాపకాలు చాలవా నీకు ధైర్యంగా బతకడానికి? నువ్వు అన్ని సౌభాగ్యాలతో బతకాలని ఆయన కోరిక. ప్రాణంగా ప్రేమించిన భర్త చివరి కోరిక తీర్చడం నీ కర్తవ్యమని మాత్రమే ఆలోచించు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. రేపు పార్థు హాస్టల్నించి వస్తున్నాడు. సర్ప్రైజ్, పెద్దమ్మకు చెప్పకు అన్నాడు. నువ్విలా బాధపడుతున్నావని ముందుగా చెప్పేశాను అన్నది తోటికోడల్ని దగ్గరికి హత్తుకుంటూ. పార్థు విశ్వం పిల్లలు. పెద్దమ్మ అంటే ప్రాణం. చిన్నతనమంతా తల్లి దగ్గర కంటే పెద్దమ్మ దగ్గరే ఎక్కువగా గడిపారు. పార్థు ఇంజనీరింగ్లో చేరి హాస్టల్లో ఉంటున్నాడు. అమల ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నది. పార్థు వస్తున్నాడు అనే వార్త విని సుందరి ముఖంలో కాంతి మళ్లీ తిరిగివచ్చింది. అవును, నిజమే, రజని చెప్పినట్టు తనని అసహ్యించుకుని వద్దనుకునే కన్నకొడుకుని అతని మూర్ఖత్వాన్ని తలుచుకుని బాధపడటం కంటే తనని ప్రేమించి అక్కున చేర్చుకునే మరిది కుటుంబం, వారి అండా చాలవా నాకు ధైర్యంగా బతకటానికి? శేషజీవితం ప్రశాంతంగా గడిపేయలేనా? ఇక ముందు ఇలా తను బాధపడి వారిని బాధపెట్టకూడదు అని మనసులో గట్టిగా నిర్ణయించుకున్నది.